హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నా స్టైల్లో మామిడికాయ మటన్ ఎలా తయారు చేయాలో చూద్దామా. ముందుగా మటన్ తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. గిన్నె తీసుకొని నూనె వేసుకొని అందులో కొంచెం 2 లవంగాలు, చెక్క, యాలక్కాయలు వేసేసాను. ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసి మంచిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నానండి. ఎంత బాగా ఫ్రై అయితేనే అంత మంచిగా ఉంటుందండి కర్రీ. అందులోనే అల్లం పేస్టు, పసుపు వేసి కలుపుకున్నాను. ఆనియన్స్ ఎంత బాగా ఫ్రై అయితే అంత కర్రీ టేస్ట్ బాగా వస్తుందండి. అందులోనే మనం ముందుగా కడిగి పెట్టుకున్న మటన్ వేసాను. మీలో ఎంతమంది చేస్తారండి మామిడికాయ మటను? ఇప్పుడు సమ్మర్ కదా, మామిడికాయలు బాగా వస్తాయి కదా, అది బాగుంటుందండి. మా మటన్లో మామిడికాయ వేస్తే పులుపుకి మా ఇంట్లో ఇష్టంగా తింటారు. నేను ఏ కర్రీలోనైనా వేరే కర్రీ వెజిటేబుల్స్ వేసే చేస్తాను. సాల్ట్, పసుపు కొంచెం వేసుకొని బాగా మగ్గనివ్వాలండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. కరివేపాకు కూడా వేసి బాగా మగ్గినాక, ఆయిల్ బయటకు వచ్చినాక తగినంత కారం వేసి కలుపుకొని కొంచెం ఒక 2 మినిట్స్ ఉంచుకొని, మటన్ ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ పోసుకొని ఒక 4 విజిల్స్ రానిచ్చానండి. నేను గ్రేవీ వేస్తున్నాను. గ్రేవీకి పుచ్చపప్పు కాసిన కొన్ని జీడిపప్పుది నూక దొరుకుతుందండి అది, అలాగే నువ్వులు కూడా గ్రేవీ కోసం. అందులోనే ఒక టమాటా కట్ చేసి వేసేస్తాను. వేసి మిక్సీ పట్టేసుకోవటం అంతేనండి పేస్టు. ఇది చికెన్ కర్రీలో బాగుంటుంది, మటన్ కర్రీలో, వెజ్ కర్రీస్లో కూడా బాగుంటుందండి. గ్రేవీ థిక్గా వస్తుంది, బాగుంటుంది. మటన్ 4 విజిల్స్ వేసి తీసేసాను. అప్పుడు గ్రేవీ వేసుకుంటున్నాను. ముందే వేస్తే అడుగంటుతుందండి కర్రీ. అందులోనే అలానే మామిడికాయ ముక్కలు కూడా వేసేసి, గ్రేవీ వేసాం కదా, మామిడికాయ ముక్కలు కూడా వేసేసి కొంచెం కొత్తిమీర, ధనియాల పొడి, గరం మసాలా వేసేసాను. ఉడకనివ్వటమే. ఎంత 5 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. మామిడికాయ ముక్క గ్రేవీ ఉడికేస్తే అయిపోతుందండి కర్రీ. ఆల్రెడీ మనం 5 మినిట్స్ పెట్టేసాం కదా. ఇంతేనండి, సింపుల్గా నా స్టైల్లో మటన్ కర్రీ. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Please like, share and subscribe చేసుకోండి.